కోరమేను చేపల పులుసు మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ కళాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. చేపల కూరలోకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నూనె వేడెక్కాక కట్ చేసుకున్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. లైట్గా వేగితే సరిపోతుంది, ఓవర్ కుక్ అవసరం లేదు. ఇప్పుడు చేపల ముక్కల్ని కడిగి అందులో కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, అండ్ సరిపడా కారం, మీలో ఎంతమంది పుష్ప మూవీ చూసారో కామెంట్ చేయండి. పుష్ప టూ. అండ్ ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ ధనియాలు, జీలకర్ర, మెంతులు కలిపి పొడి చేసుకోవాలి. అందులో గసగసాలు కూడా వేసుకోవాలి. అండ్ ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టించాలి మసాలా.
ప్రతి ముక్కకి నీట్గా మసాలా అంతా పట్టించాలి. అండ్ ఇప్పుడు ఒక్కొక్క ముక్కని నీట్గా పెట్టుకోవాలి. చేపల పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్ర స్టైల్లో రెసిపీస్ పెడతాను, తెలంగాణ స్టైల్ రెసిపీస్ పెడతాను. అండ్ నా ఛానల్ ఫాలో అవుతే నేను వీడియో అప్లోడ్ చేయగానే ఫస్ట్ మీకు వస్తుంది. అండ్ ఇప్పుడు చింతపులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కలన్నిటిని నీట్గా కలుపుకోవాలి. గంట అస్సలు యూజ్ చేయకూడదు. ఉప్పు కారాలన్నీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
మసాలా అంతా నీట్గా కలవాలి. అండ్ ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మా అత్తయ్య స్టైల్లో కోరమేను చేపల పులుసు. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చేపల పులుసు రెడీ. Do subscribe.